మా పండు తీర్థం వెళ్ళాడండి. మా పండు తీర్థం వెళ్ళి తెచ్చాడు బోర తెచ్చాడు అనమాట వాళ్ళ చెల్లి కోసం, చిన్నపిల్లలకి తెచ్చినట్టు. పెద్ద పిల్లలు కూడా ఇప్పుడు ఇదే సరదా కదా. తీర్థం వెళ్ళి పిల్లలందరూ బోరు ఊదుకుంటా వచ్చారంట. నైటు ఎన్నింటికి వచ్చారో కూడా తెలియదు అనమాట. హాస్టల్ నుంచి వచ్చేసేసి ఆ నైట్ తీర్థం వెళ్ళిపోతే తెల్లారి పొద్దున్నే ఊరు వెళ్ళిపోయాడు. ఇవాళ అయితే నేను గేడింగ్కి వెళ్ళాను కదా, గేడింగ్ పని అయితే ఇక ఇవాళ కట్టలు అందిస్తున్నాను అనమాట. కట్టలు అందిస్తామంటే ఇంకా పొగాకు అందిస్తే ఇంకా బేడి పెట్టారు కదా, పెట్టిలో పెట్టి అయితే దాన్ని తొక్కుతారనమాట. తొక్కితే అది అట్ట పెట్టలాగా అయితే వస్తుంది అనమాట. ఇంకా అలా చేస్తారు ఈ పని అయితేని. ఇంకా ఇది వచ్చి నెంబరు మాడు అనమాట. ఒక ఐదు అలా పెడతాం కదా నెంబరు ఐదు మాడు అనమాట. ఇక మాడైతే తొక్కుతున్నాం ఇవాళ. ఇంకా కొద్దిసేపు అయితే కట్టలు ఇప్పాను వెళ్ళాక. ఇప్పాక ఆవిడైతే రామ్మ మనం ఇంకా నువ్వు అందించు నేనైతే తొక్కుతానంటే సరేనండి అని ఇంకా ఆ పనిలో అయితే ఉన్నామన్నమాట. ఇంకా అది తొక్కేసామంటే మళ్ళీ ఇంకా గేడింగ్ ఉంటుంది. కట్టలు ఇప్పితే పొగాకు చాలపోతే కట్టలు ఇప్పుతాను, లేదంటే ఇంకా గేడింగ్ చేస్తానన్నమాట. ఇంకా రెండిట్లో ఏదో పనికి ఇది కుదిరితే అది, అది లేకపోతే ఇది, ఇంక ఇది లేకపోతే ఇది అన్నట్టు ఇంకా అన్ని పనులు చేయాలి. వెళ్ళాక ఇంకా వేడి ఇంకా నిండిపోయాక కొంచెం పైకి లేపి మళ్ళీ అయితే ఇంకా అలాగా తొక్కుతున్నారనమాట. దాని మీద బరువు పెట్టాలి, బరువు పెడితే పైకి లెక్కకుండా ఉంటుందని బరువు పెట్టిస్తున్నారు అనమాట. మగవాళ్ళు ఎవరైనా ఉండటమైతే ఇంకా వాళ్ళు కట్టేస్తారు. ఎవరు మగవాళ్ళు లేక దాని మీద బరువు పెడుతున్నాం అనమాట. మగవాళ్ళు వచ్చాక దాన్ని అయితే ఇంకా బిగించేసేసుకొని చుట్టూ ఉన్న చెక్కలు అయితే ఇప్పేస్తారనమాట. ఇంకా బుడ్డోని పైకి ఎక్కించి ఆ పని చేస్తున్నారు. ఇంకా మనం మిగతా వాళ్ళని గేడింగ్ చేస్తున్నాం అనమాట. లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను పని నుంచి వచ్చేటాడికి మా చింతల్లి బావ అయితే గుడి దగ్గరికి వెళ్ళారనమాట. మా ఊరు మాతింగమ్మ తల్లి గుడి దగ్గర సంతర్పణ. అక్కడ నుంచి అయితే భోజనం వాళ్ళు చేసేసి నాకు కూడా తీసుకొచ్చారు ప్రసాదం. ఇంకా అదైతే ఇప్పుడు తినాలన్నమాట. చూడండి, బంగాళదుంప కూర, వంకాయ కూర, కేసరు, పులిహోర, రైస్ అనమాట. ఇంక ఇవే తీసుకొచ్చారు. దూరం కదా, దూరం నుంచి తీసుకురావాలంటే ఇంకా ఇబ్బంది అవుద్దని ఇంకా అంత మట్టుకు అయితే భోజనం అయితే తీసుకొచ్చారనమాట. ఇవాళ ప్రసాదం తింటాకి వెళ్తానో వెళ్ళను అనుకున్నాను, కానీ ఇంకా ప్రసాదమే నన్ను ఎత్తుక్కుంటూ వచ్చింది. ఎలాగైనా ఇంకా వాళ్ళ ప్రసాదం అయితే తినేసాను అనమాట నేను. ఇంకా ఈ ప్రసాదం తినేస్తే మళ్ళీ పనిలో టైం అయిపోద్ది. ఇక రెండు అయిపోయిందంటే మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట పనికి. ఇంకా రెండు అయ్యేదాకా ఒంటి గంటకు వస్తాము, రెండింటికి అయితే మళ్ళీ వెళ్ళిపోతాము. ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను పనిలోంచి వచ్చేటప్పుడు మా చింతల్లి అయితే ఇంక ఇంటికాడ పని అయితే చేసేసింది. పొద్దుటే రేపు శుక్రవారం కదా, అందు గురించి అయితే ఇంక ఇంట్లో పని చేయమ్మా అంటే చేసేసి ఇల్లు కడిగేసి ముగ్గులు అయితే పెట్టింది. మా చింతల్లి ముగ్గులు ఎలాగున్నాయో చూడండి, కామెంట్ చేయండి ముగ్గులు ఎలా పెట్టిందో. ఇంక ఇక్కడ వచ్చి పొయ్యికైతే ఏం శుద్ధ ముగ్గు పెడదామంటే శుద్ధ ముగ్గు అయితే దొరకలేదనమాట. ఇంకా అప్పుడు అలిగిన కాడ నుంచి నా పొయ్యి అలాగే ఉండిపోయింది శుద్ధ దొరక్క. ఇంకా మా ఇల్లు అయితే ఇలా క్లీన్ చేసేసింది మా చింతల్లి. ఇదిగోండి చెరువు, మా ఊరు చెరువు శుభ్రంగా ఎండిపోయి ఎక్కడికక్కడ గట్లు కనపడుతున్నాయి అనమాట. ఇంకుండే వచ్చే నెల వచ్చేటట్టుగా అసలు నీళ్ళు ఉండవు. ఇంకా చుట్టుపక్కల జనం అంతా వచ్చి క్రికెట్ ఆడుకుంటారనమాట దీంట్లోని. సరేనా ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.